ఫీడ్బ్యాక్ ఇచ్చింది కూడా ఇండస్ట్రీ వాళ్ళే కదా.
సార్, ఫీడ్బ్యాక్లు ఎవరు ఇస్తున్నారో, మీరు ఎవరి దగ్గర తీసుకుంటున్నారో, నేను ఫస్ట్ అదే చెప్పాను నీకు క్లారిటీగా. Whatever feedback you want regarding these aspects, only Telugu Film Chamber of Commerce and affiliate bodies, we will answer. మీరు ఎవరి దగ్గర నుంచి ఏం ఫీడ్బ్యాక్లు తీసుకున్నా అది మీ సొంతం. How they want go, that not our headache. మేము అందరికీ చెప్పేది ఏంటంటే, అన్నెసరీగా ఇట్లాంటి ఫీడ్బ్యాక్లు తీసుకుని, ఎవరు వర్షన్ వాళ్ళు రాసుకుని, యాక్చువల్ ఇంటర్నల్గా ఏంటి అనేది తెలుసుకోకుండా రాసుకుని, అది మీ అందరికి ఏమి ఇస్తుందో నాకు తెలియదు, వాళ్ళు ఇచ్చే వాళ్ళకి ఏమి వస్తుందో నాకు తెలియదు. Right, thank you.
డైరెక్ట్గా కలుస్తారా సార్?
ఏదమ్మా?
కందుల దుర్గేష్ గారు కలిసే అవకాశం ఉంది అంటే కొన్ని మిస్పర్సన్.
లేదు లేదు సార్, ఒకటి చెప్పానండి సార్, ఒక నిమిషం సార్, ఒక నిమిషం సార్. ఇది సార్, నేననేది అందరినీ కలుస్తాం sir. As an industry we will meet everybody. మా సమస్యలు చెప్పుకుంటానికి గవర్నమెంట్ ఉన్న సమస్యలు చాలా ఉన్నాయి. We'll address them, we'll go talk to them. What is wrong in it? ఇన్ని ఇన్ని చాలా సంవత్సరాలు జరుగుతుంది అది, ఇప్పుడు కూడా చేస్తాం అది.
మిస్కమ్యూనికేషన్ వచ్చింది.
మిస్ సార్, అమ్మా, అది కాదు, అది ఏమండి, అది ప్రాబ్లం ఎవరు ఒకటి చెప్ప సార్, ఎవరు ఏది ఏ ప్రాబ్లం ఉన్నా ఏమున్నా పైనుంచి ఎవడో క్రియేట్ చేయట్లేదు, పైనుంచి ఎవడో వచ్చి సాల్వ్ చేయట్లేదు.
ప్రాబ్లం లేదు.
Within us we have to solve the problems. మా ప్రాబ్లమ్స్ మేమే మా మధ్యలోనే మేము సాల్వ్ చేసుకోవాలి. ఎవడు బయట నుంచి వచ్చి మా ప్రాబ్లమ్స్ సాల్వ్ చేయలేడు. ఇది ఇన్ని ఇన్ని ఏళ్ళ నుంచి దాఖలాలు ఉన్నాయి మనకి. అది మీ ఇక్కడ ఉన్న పాత వాళ్ళందరికీ కూడా తెలిసిన విషయం ఇది. So let us not get 100% we're positive in every aspect. Government ఆస్పెక్ట్లో అవ్వచ్చు, మా ఇంటర్నల్ ఆస్పెక్ట్లో అవ్వచ్చు, ఏదైనా we're positive note, we're going forward. Next కొన్ని ఏళ్ళకి ఎట్లా ఉండాలి ఈ వ్యాపారం అనే దానికి మేమే డిసైడ్ చేసుకోవాలి. So that we will do.
అయితే Pawan kalyan సినిమా ముందున్నందుకే ఇలాంటి కొంతమంది కావాలని క్రియేట్ చేస్తున్నారు.
అమ్మా, అదేనమ్మా, ఇవన్నీ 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 ఏదో ఏదో చెప్పి ఇవన్నీ తప్పమ్మా, ఇవన్నీ రాంగు, ఇవన్నీ ఖండిస్తున్నాం. Right, thank you.
దాము గారు, ఇప్పుడు 30th వేయబోయే కమిటీ ఎంత టైంలోగా ఈ సమస్యలన్నింటినీ
Time period ఎందుకంటే చెప్పి అది సుబ్బారావు గారు, మేము యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ అనుకుంటాం, ఓకేనా? మేము కూడా ఎంత ఫాస్ట్గా ఫినిష్ చేయగలిగితే ఫినిష్ చేయాలని. కమిట్ ఏమవుతుందంటే సమస్యలు చాలా ఉన్నాయి, అన్నీ ఇంటర్లింక్ అయి ఉన్నాయి. మా ముగ్గురు మధ్యలే కాదు, ఇక్కడ ఈ మా సమస్యల్లో బయట థర్డ్ పార్టీ వాళ్ళు ఇన్వాల్వ్ అయి ఉన్నారు. Lot of corporate companies are involved. All that has to be solved and it will take time. మేము ఫస్ట్ స్టెప్ తీసుకుని ఎంత ఫాస్ట్గా ఫినిష్ చేయగలిగితే అంత ఫాస్ట్గా ఫినిష్ చేస్తే మాకు బెటర్గా ఉంటుంది, మా ఇండస్ట్రీకి కానీ మా మూడు సెక్టార్లకు కానీ. That will be our stand, right? Thank you, thanks for coming.